హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి అయితే పనసకాయలు చూడండి. చెట్టు మొదలకైతే శివారు భాగం అంటే భూమికి ఆనుకొని అయితే కాపు వచ్చే ఈ సంవత్సరం చూడండి. చెట్టు నిండా పూర్తిగా అయితే వచ్చాయి చూడండి. పైకి అలాగే చూస్తే చెట్టు చిన్నదే కానీ చాలా కాపు వచ్చింది. చెట్టు మొత్తం కాపు వచ్చింది భారీ. నాకు తెలిసి మినిమం ఒక 300 పనసకాయలు అయితే కాపు వచ్చి ఉంటుంది ఈ సంవత్సరం. ఈ చిన్న చెట్టుకు మొదటిసారి కాపు వచ్చింది ఈ సంవత్సరం అయితే చూడండి. అలాగే చెట్టు మొదలు కిందకి చూడండి, ఇదిగో భూమికి అయితే ఆనుకొని మళ్ళీ కాపు వచ్చింది ఈ సంవత్సరం. చాలానే కాసాయి. మా ప్రాంతంలో చాలానే పనస చెట్లు ఉన్నాయి. కాపు మాత్రం బాగా ఎక్కువగానే వచ్చింది. మొదటి కాపు వచ్చింది అయితే ఒరిస్సా వాళ్ళకి అయితే అమ్మేశారు. అది మిల్లి మేకర్లో ఏవో తయారు చేసుకుంటారంట. ఒక పనసకాయకి 3 రూపాయల చొప్పున అయితే కొనుక్కొని తీసుకెళ్ళిపోయారు చూడండి. చెట్టు మొత్తం ఎంత కాపు వచ్చిందో చూడండి. ఇదిగో ఈ చెట్టు అయితే బుద్ధ పనస చెట్టు. ఇది పండిపోయింది అనుకో, పనసకాయలు పండిపోయిన తర్వాత అయితే పైన పొట్టు తీసుకొని అయితే తొన్నలు వస్తాయి, అవన్నీ తినేయవచ్చు. మామూలు కజ పనసకాయ అయితే కోసుకొని తినవచ్చు. Bye friends.